అందరికీ నమస్కారం. ఈ వీడియో చూసే ముందు ఒక్క లైక్ చేసి జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. మీరిచ్చే చిన్న లైక్ నా ఛానల్ గ్రోత్కి ఎంతో సహాయపడుతుంది. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈరోజు మన వీడియోలో ఎలాంటి లక్షణాలున్న వారికి బ్రహ్మ ముహూర్తంలో మెలకువ వస్తుంది మరియు వారు ఎంత అదృష్టవంతులో ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. కొంతమందికి ఉదయం 3 గంటల నుంచి 5 గంటల మధ్యలో ఉన్నట్టుండి మెలకువ వస్తుంది. ఇలా మెలకువ రావడం సాధారణమైన విషయం కాదని శాస్త్రాలు చెప్తున్నాయి. ఇది మనకు భగవంతుడు ఇస్తున్న సందేశం. ఇది కేవలం ఒక అలవాటు అని సాధారణంగా తీసుకోవద్దు. ఇలా మీకు మెలకువ రావడం వెనుక చాలా రహస్యం ఉందని అనుకోవచ్చు. ఇలా మెలకువ రావడం వల్ల శాస్త్రీయంగా కూడా ఎన్నో లాభాలు ఉన్నాయి. అసలు 3 గంటల నుంచి 5 గంటల మధ్య మెలకువ ఎందుకు వస్తుందో వివరంగా తెలుసుకుందాం. తెల్లవారుజామున 3 గంటల నుంచి 4 గంటల 30 నిమిషాల మధ్య సమయాన్ని దేవతల కాలంగా పరిగణిస్తారు. దీనినే బ్రహ్మ ముహూర్తం అని పిలుస్తారు. ప్రతిరోజు ఈ సమయంలో అకస్మాత్తుగా మేల్కొంటే మిమ్మల్ని ఈ సమయంలో మేల్కొలపాలని దైవిక శక్తి కోరుకుంటుందని అర్థం. ఈ సమయంలో మీ మనస్సు పూర్తిగా ప్రశాంతంగా ఉంటే మీరు సులభంగా ఏకాగ్రత పొందవచ్చు. లేదా ఈ సమయంలో మీరు భగవంతునితో అనుసంధానం కావచ్చు. బ్రహ్మ ముహూర్తంలో సానుకూల శక్తుల ప్రకంపనలు అంటే భగవంతుని దివ్య శక్తులు యాక్టివేట్ అవుతాయి. ఈ సమయంలో భగవంతుణ్ణి జపిస్తూ ధ్యానం చేస్తే భగవంతుని అనుగ్రహం సులభంగా లభిస్తుంది. లేదా ఏదైనా పనిని ఈ బ్రహ్మ ముహూర్తంలో చేసినట్లయితే ఆ పని తప్పకుండా విజయవంతం అవుతుందని పురాణాలు చెప్తున్నాయి. బ్రహ్మ ముహూర్త సమయంలో వాతావరణమంతా ప్రశాంతంగా స్వచ్ఛంగా ఉంటుంది. ఈ సమయంలోనే దైవిక శక్తులు, సత్వగుణాల ప్రాబల్యం ఎక్కువగా ఉంటుంది. ప్రధాన ఆలయాల తలుపులు కూడా ఈ బ్రహ్మ ముహూర్తంలోనే తెరుచుకుంటాయి. మీ జీవితంలో జరిగే మార్పులను మీరు పట్టించుకోకపోవచ్చు, కానీ మీ ఆత్మ సాక్షిని అడిగితే దానికి ఖచ్చితమైన సమాధానాలు చెప్తుంది. చాలామందికి ఉదయాన్నే లేవడం చాలా కష్టంగా ఉంటుంది. బ్రహ్మ ముహూర్తంలో నిద్ర లేవాలనుకున్నా కూడా వారు నిద్ర లేవలేరు. వారికి అలారం పెట్టుకున్నప్పటికీ కూడా వారు నిద్ర లేవలేరు. ఇలాంటి సంకేతాలు కేవలం కొద్ది మందికి మాత్రమే లభిస్తాయి. ఇది దేవుడి నుంచి వచ్చిన సంకేతాలుగా అర్థం చేసుకోవాలి. 3 గంటల నుంచి 5 గంటల మధ్య కాలాన్ని బ్రహ్మ ముహూర్తం ఇంకా అమృత కాలం అని కూడా పిలుస్తారు.
పురాణ కాలంలో చాలామంది మునులు, మహర్షులు ఈ బ్రహ్మ ముహూర్త సమయంలోనే లేచేవారట. అలాగే పురాణ కాలంలో అగస్త్య మహర్షి ఇదే సమయంలో నిద్రలేచేవారట. మనిషి తన దినచర్యను ప్రారంభించడానికి బ్రహ్మ ముహూర్తం చాలా మంచిదని శాస్త్రాలు చెప్తున్నాయి. శ్రీకృష్ణుడు కూడా ఇదే విషయాన్ని చెప్పారు. బ్రహ్మ ముహూర్తంలో లేచిన వారికి క్రమశిక్షణ ఉంటుంది. వీరికి ఎలాంటి రోగాలు రావు. వీరు చాలా నిజాయితీగా ఉంటారు. మనసు ఎప్పుడూ ప్రశాంతంగా ఉంటుంది. ఏ పని చేసినా చాలా శ్రద్ధతో చేస్తారు. బ్రహ్మ ముహూర్తంలో లేచేవారికి రాగద్వేషాలు ఉండవు. ఎవరి మనసును కూడా బాధ పెట్టరు. ఎవరితో కూడా కఠినంగా మాట్లాడలేరు. కుటుంబ సభ్యులు, స్నేహితులు కష్టాల్లో ఉంటే తప్పకుండా ఆదుకుంటారు. జీవిత భాగస్వామిని కూడా చాలా ప్రేమగా చూసుకుంటారు. ఈ గుణాలు ఉన్నవారికి బ్రహ్మ ముహూర్తంలో మెలకువ వస్తుంది. సూర్యోదయానికి ముందే లేచి మన పనులను చేసుకుంటే ఆ పనిలో మనకు విజయం తప్పకుండా లభిస్తుంది. ఇంటి ఇల్లాలు సూర్యోదయానికి ముందే లేచి ఇంటిని శుభ్రం చేసుకుని ఇంటి ముందు చక్కగా ముగ్గులు వేస్తే ఆ ఇంట్లోకి లక్ష్మీదేవి వచ్చి స్థిర నివాసం ఏర్పరచుకుంటుందని పురాణాలు చెప్తున్నాయి. సూర్యోదయానికి ముందే లేస్తే సూర్య భగవానుడి ఆశీస్సులు కూడా ఉంటాయి. సూర్య భగవానుడి మొదటి కిరణాలు ఎవరి మీదైతే పడతాయో వారికి అదృష్టం కలిసి వస్తుంది. సూర్య కిరణాలు మనుషులలోని పాజిటివ్ ఎనర్జీని పెంచుతాయి. మీరు అనుకోకుండా సూర్యోదయానికి ముందే నిద్రలేచినట్లయితే మీ జీవితంలో పెద్ద మార్పులు జరగబోతున్నాయని అర్థం చేసుకోవచ్చు. జీవితంలోని కష్టాలు తొలగిపోయి సుఖ సంతోషాలు రానున్నట్లు అర్థం చేసుకోవాలి. సూర్యోదయానికి ముందే నిద్రలేచి గోమాత దర్శనం ఎవరైతే చేసుకుంటారో వారు కూడా చాలా అదృష్టవంతులని చెప్పుకోవచ్చు. బ్రహ్మ ముహూర్తంలో లేచిన వారికి భగవంతుడి పైన భక్తి ఎక్కువగా ఉంటుంది. కాబట్టి మీకు బ్రహ్మ ముహూర్తంలో కనుక మెలకువ వచ్చినట్లయితే అంతా మంచే జరుగుతుందని అర్థం చేసుకోవాలి. చూశారు కదండి, ఈ వీడియోలో మనం ఎలాంటి వారికి బ్రహ్మ ముహూర్తంలో మెలకువ వస్తుంది అనే విషయాన్ని గురించి వివరంగా తెలుసుకున్నాం కదా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక్క లైక్ చేసి నా ఛానల్ని సపోర్ట్ చేయండి. ఇంకా మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ని ప్రెస్ చేసినట్లయితే నా లేటెస్ట్ వీడియోస్ మీ వరకు వస్తాయి. Thank you. Thanks for watching.